Hi all, welcome back to my channel Mehan jewellary collections అన్ని అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. And the best collection throughout end వరకు మీకు చాలా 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 మంచి collection with reasonable price available ఉంది. సో ఎవరు కూడా వీడియో స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు వాచ్ చేయండి. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్. అండ్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అండి. మనకి ఇది Swarovski bead with gold cap తోటి మేక్ చేసినటువంటి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్. ఇది మనకి నార్మల్ పర్ల్ అయితే కాదండి, బ్యూటిఫుల్ స్వరోస్కి బీడ్ వస్తుంది సింగిల్ లైన్లో. సో ఈ టైప్ కూడా చాలామంది అడిగారు. ఇట్లా మనకి ఎస్ హుక్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది వేర్ చేసినా కూడా. సింపుల్ అండ్ ఎక్సలెంట్ లుక్ ఉంటుందండి, సింపుల్ అండ్ సూపర్గా ఉంటుంది. అండ్ లెంత్ వైజ్ చూసుకుంటే మీకు డెఫినెట్గా 16 ఇంచెస్ అయితే షోర్ ఉంటుంది. హాఫ్ టు 1 ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఉండి ఉండొచ్చు. 16 ఇంచెస్ అయితే షోర్ ఉంటుంది. చూడండి 8 వరకు ఉంది. సో 16 ఇంచెస్ షోర్గా ఉంటుందండి. ఓన్లీ ఫర్ 69 రూపీస్ అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. వెరీ వెరీ లెస్ ప్రైస్ అండి, ఓన్లీ 69 ప్లస్ షిప్పింగ్. చాలా క్యూట్ ఉంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ మైక్రోప్లేటెడ్ ఇయర్ rings అండి. మనకి బ్లాక్ స్టోన్ తోటి వచ్చింది, చాలా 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 బాగుంది. కింద కూడా మనకి బుట్టా షేప్లో వచ్చేసి కింద క్రిస్టల్ హ్యాంగింగ్ ఇచ్చేసారు విత్ బ్యూటిఫుల్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది మీకు. చూడండి ఇక్కడ మనకి మిడిల్లో నట్టు పట్టుకున్న గోల్డ్ నట్టు ఎలా పట్టుకుంది అనేది క్లియర్గా ఉంది కదా. సో మీకు లుక్ బై ఇలా ఉంటుందండి. డెఫినెట్గా ఈ టైప్ అయినా సరే మీకు చాలా చాలా ప్రైస్ అయితే ఉంటుంది. అండ్ చూడండి స్క్రూస్ కొద్దిగా మనకి ఇట్లా ఏదైనా లైన్స్ వచ్చినట్టు కానీ అదేంటి అంటే మనకి ప్యాకింగ్లో అలా అవుతుంది. సో అది డిఫెక్ట్ అయితే ఏం కాదు, స్క్రూ మొత్తం లోపలికి వెళ్తుంది, కొద్దిగా బయటకున్నా కూడా ప్రాబ్లం ఏం లేదండి, ఫిట్గా ఉంటుంది. సో ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ మనం మైక్రోప్లేటెడ్లో చాలా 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 సేల్ చేసాము. అండ్ ఓన్లీ ఓన్లీ 109 అండి, ఓన్లీ 109 ప్లస్ షిప్పింగ్. సో చాలా రీజనబుల్ ప్రైస్, మీకు అప్ టు బిగ్ సైజ్ ఉంటుందండి, స్మాల్ సైజ్ అయితే కాదు, అప్ టు బిగ్ సైజ్ అన్నట్లు ఉంటుంది. Only for 109 plus shipping. మనకి బ్లాక్ స్టోన్ రావడం, బ్లాక్ హ్యాంగింగ్ రావడం చాలా స్పెషల్గా ఉంది ఇయర్ రింగ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ నెక్ సెట్స్ అండి. సో మనకి ఇవి మినీ నెక్ సెట్స్ వస్తుందన్నమాట. మంచి microplated with CZ stone ఫినిషింగ్లో వస్తుంది. Only for each 230 plus shipping అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఇంకా క్లియర్గా చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది ఏంటి లెంత్ వైజ్ అనేది. సో మీకు ఓన్లీ 2 మోడల్స్ అవైలబుల్ ఉంది present, only 230 plus shipping. So ఇది కొంచెం మనకి లెంత్ వైజ్ హాఫ్ నాను హాఫ్ లింక్స్ రావడం వల్ల మనకి కొద్దిగా హెల్దీ నెక్ ఉన్నా కూడా బాగానే ఉంటుందండి. సో చౌకరా లేకపోతే మినీ చౌకరా అనేది మీ నెక్ మెజర్ని బట్టి ఉంటుంది. సో మంచి మైక్రోప్లేటెడ్ విత్ సెజెడ్ స్టోన్ ఫినిషింగ్లో అయితే వచ్చేస్తుంది. మేబీ ఏదన్నా 1-2 చోట్ల కొద్దిగా ఒక స్టోన్ ఇలా ఉంటే ఉండిండొచ్చండి. సో అన్నిటికీ అలా ఉండాలని లేదు, మ్యాక్స్ చెక్ చేస్తాను. బట్ ఏదైనా ఒక స్టోన్ అలా ఉన్నా కూడా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. మనం ఇచ్చే ప్రైజెస్కి అయితే ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ ఎక్కడా కూడా రాదు. Only for 230 plus shipping each అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. టూ లైన్స్లో బ్లాక్ బీడ్ విత్ లక్ష్మీ అమ్మవారు మైక్రో ప్లేటెడ్ వస్తుంది. సో దీనిలో వచ్చేటప్పటికి ఈ 3 వచ్చేటప్పటికి మీకు navy blue like blue colour వస్తుంది. ఇది వచ్చేటప్పటికి బ్లాక్ వస్తుందండి. ప్రెజెంట్ అయితే ఈ 4 పీసెస్ అవైలబుల్ ఉంది విత్ రీజనబుల్ ప్రైస్ అండి. మనకి 2 లైన్స్లో బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది. 17-18 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే షూర్గా ఉంటుంది. చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది పెండెంట్. రియల్గా ఇంకా చాలా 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 బాగుంది. సో ఈ 3 మీకు బ్లూ కలర్ వస్తుంది, ఇది ఒక్కటి బ్లాక్ కలర్ వస్తుంది. So 4 pieces only available now, each 120 plus shipping అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. కిడ్స్ are అడల్ట్స్కి ఎవరికైనా చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుందండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా పుషర్ బ్యాక్ వస్తుంది. చాలా స్పెషల్ ఐటమ్ అండి. మీ దగ్గరికి రీచ్ అయ్యి మీరు వేర్ చేస్తే చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది. ఇంత క్యూట్ ఉంది కదా ఇయర్ రింగ్స్, 99 అనుకోకండి. సో మనం ఏది కూడా హై ప్రైస్ అయితే చూపించమండి. సో మనం చూపించాం 99 అంటే మీకు డెఫినెట్గా ఇది 150 బెట్వీన్ వరకు మూవ్ అవుతుంది. అంత ఎక్సలెంట్ క్యూట్ ఇయర్ రింగ్స్ అండి. Only for 99 plus shipping. So మిడిల్లో మీకు బ్లాక్ స్టోన్ అయితే వచ్చేస్తుంది. 99లోనే మనకి ఇంకొక ఐటమ్ అండి. బ్యూటిఫుల్ రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. సో ఇది మనం ప్రతి వీడియోలో చూపిస్తున్నాము అంటే ఇది చాలా రిక్వైర్మెంట్ ఉందండి. ఏ మోడల్తో చూపించినా కూడా వెంట వెంటనే అయితే స్టాక్ సోల్డ్ అవుట్ అవుతుంది. ఇందులో స్పెషల్ ఏంటో చూపిస్తాను చూడండి. ఇది మనకి ఇన్ఫినిటీ మోడల్కి రిలేటెడ్ అనమాట. సో ఇది వచ్చేటప్పటికి మనకి హార్ట్లో 2 హ్యాండ్స్ చూడండి, హార్ట్లో 2 హ్యాండ్స్ కనిపిస్తుంది కదా, చాలా స్పెషల్గా ఉందండి. రెండు కూడా చాలా చాలా స్పెషల్ ఐటమ్. లాస్ట్ వీడియోలో ఇది వెంటనే సోల్డ్ అవుట్ అయింది. సో రిక్వైర్మెంట్ని బట్టి మళ్ళీ రీస్టాక్ చేయించాను. ఇది ఇంకొక స్పెషల్ మోడల్. షేక్ హ్యాండ్లో మనకి 2 హ్యాండ్స్ చాలా బాగుందండి. అది ఎలా అయినా అనుకోవచ్చు, మామ్ అండ్ డాటర్. సో ఎలా తీసుకున్నా కూడా చాలా క్యూట్ అండ్ ఎక్సలెంట్గా ఉంది. So each 99 plus shipping అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. బెట్వీన్ మీకు 18 ఇంచెస్ వస్తుంది. Beautiful beautiful rose gold finishing with CZ stone వస్తుందండి. చాలా క్లాసీ పీసెస్ ఇవి కూడా. సో మీకు ఐటమ్ రావడం కామన్, బట్ పెండెంట్స్ అనేవి వీడియో టు వీడియో చేంజ్ అవుతూనే ఉంది. సో అదొకటి చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ షార్ట్ పీసెస్ అండి. ఇవి చాలా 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 ఎక్సలెంట్గా ఉంది. ఇందులో హైలైట్ ఏంటి అనేది క్లియర్గా చూపిస్తాను. సో వాయిస్ అయితే స్కిప్ చేయకుండా వినండి. ఇందులోంచి మీరు ఏది తీసుకున్నా కూడా ఈచ్ ఓన్లీ 180 రూపీస్ అండి. 250 వర్త్ ఉండేటటువంటి చైన్స్ అండి. Only for 180 rupees. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. బ్లర్ ఏమన్నా అనిపిస్తుందా ప్రైస్? Only each 180 plus shipping అండి. ఇందులో నుంచి మీకు ఏ డాలర్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. ప్రతిదీ కూడా అప్ టు బిగ్ సైజ్లో మైక్రో ప్లేటెడ్ డాలర్ వచ్చేస్తుంది. అన్నీ కూడా వితౌట్ గాడ్ మోటివ్ అండి. మనకి చైన్ అనేది చాలా స్పెషల్ అండి. హార్ట్ షేప్లో మనకి హార్ట్ పర్ల్ వచ్చేస్తుంది. పర్ల్ కూడా హార్ట్ షేప్ వచ్చేస్తుంది. విత్ లింక్స్ విత్ లాకెట్ అయితే 20 ఇంచెస్ ఉంటుంది మీకు. ఓన్లీ మాల లెంత్ ఎంత అనేది చూపిస్తాను.
ఓన్లీ మాల లెంత్ ఎంత అనేది చూపిస్తాను. సో మీ నెక్ మెజర్ని బట్టి ఒకసారి చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేయండి. 6 అయితే షూర్గా ఉందండి, 6 కొంచెం ఎక్కువే ఉంది విత్ లాకెట్. విత్ లింక్స్ అయితే మాత్రం డెఫినెట్గా మీకు 20 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది, హాఫ్ ఇంచ్ అటు ఇటుగా. Only each 180 plus shipping. And next వచ్చేటప్పటికి మనం రీసెంట్ వీడియోస్లో చాలా చాలా ఈచ్ వీడియోకి ఒక బుట్టా కలెక్షన్ అయితే చూపించేస్తున్నామండి. సో వెంట వెంటనే సోల్డ్ అవుట్ అవుతుంది. Thank you so much. And beautiful one more beautiful బుట్టాస్ అండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకి వితౌట్ గాడ్ మోటివ్ కాబట్టి చాలా బాగుంటుంది. సో బుట్ట అనేది మీకు డిజైన్ అనేది చాలా స్పెషల్గా ఉంది చూడండి. బుట్టా స్టైల్ అనేది చాలా స్పెషల్గా ఉంది. అండ్ మల్టీ స్టోన్ కాంబినేషన్లో వచ్చేసింది. Up to big size with pusher back వస్తుందండి. ఓన్లీ ఫర్ 250 రూపీస్ అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only for 250 plus shipping. Premium matte gold with pusher back up to big size. Real చాలా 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 బాగుంటుంది. ఇప్పుడు చూపించే ఐటమ్ మాత్రం చాలా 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 స్పెషల్ ఐటమ్ అండి. ఇది మనము 150లో సేల్ చేసాము, అప్ టు 200లో సేల్ చేసాము, ఇంకా తక్కువ కూడా సేల్ చేసాము. బట్ ఇది కొంచెం స్పెషల్ అనమాట. మనకి ఇట్లా బ్యూటిఫుల్ మ్యాట్ కడా వచ్చేస్తుంది. ఇందులో హైలైట్ ఏంటి అంటే పెన్నెంట్స్ అండి. మనకి మంచి కెంపు స్టోన్తో స్టిక్ అయినటువంటి పెన్నెంట్స్ వస్తుంది. అండ్ మిడిల్లో వైట్ స్టోన్ కూడా చాలా షైనీగా ఉంది. క్వాలిటీ బాగుంటుంది మీకు. డెఫినెట్గా మీరు ఈ టైప్ ఐటమ్ అనేది 250 అబోవ్నే మూవ్ అవుతుందండి. ఈ టైప్ ఐటమ్ అనేది 250 అబోవ్నే మూవ్ అవుతుంది. అండ్ ఇక్కడ స్టోన్ క్వాలిటీ బాగుంటుంది, ఐటమ్ బాగుంటుంది. సో మనకేంటి అంటే అడ్జస్టబుల్ కాబట్టి ఏ హ్యాండ్కైనా చాలా బాగుంటుంది. మంచి క్లాసీగా ఉంటుందండి వేర్ చేస్తే. ఓన్లీ ఫర్ 209 అండి. Only for 209. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ సెండ్ చేసేసేయండి. 209 plus shipping. And next వచ్చేటప్పటికి ఇది కూడా మనకి 200 అబోవ్ అవుతుండేటటువంటి బ్యూటిఫుల్ బ్రాస్లెట్ అండి. సో మనకి దేవి బ్రాండ్ అనగానే క్వాలిటీ బాగుంటుంది. Rose gold finishing with CZ వచ్చేస్తుంది. మిడిల్లో ఉన్న స్వాన్కున్న స్టోన్ అయితే మాత్రం ఫుల్ షైన్ ఉందండి. స్టోను ఫుల్ షైన్ ఉంది. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. మీకు డెఫినెట్గా 200కి బిలో అయితే మూవ్ అవ్వదు. మనకి ఇట్లా మంచి రోజ్ గోల్డ్ ప్యాటర్న్లో చైన్ వస్తుంది. బట్ ఇది మనకి too heavy rose gold finishing లేదండి. మనకి మంచి మైక్రో ఫినిషింగ్ ఎలా ఉంటుందో అలానే ఉంది. అడ్జస్టబుల్ ఉంది కాబట్టి సో ఇది కూడా ఏ టైప్ ఆఫ్ హ్యాండ్కైనా, ఏ టైప్ ఆఫ్ మీన్స్ ఏ సైజ్కైనా సరే ఫిట్ అవుతుంది. చాలా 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 క్లాసీ లుక్ ఉంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. డెఫినెట్గా మీ ఆర్డర్లో అయితే ఇది యాడ్ చేసుకోండి. చాలా మంచి లుక్ ఉంటుంది విత్ రీజనబుల్ ప్రైస్ అండి. Only for 150 plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ రీసెంట్గా మన వీడియోస్లో ప్రతి వీడియోలో తాళీ చైన్ అయితే ఉంటుందండి. 50 పీసెస్ వరకు ప్రతి వీడియోలో తాళీ చైన్స్ అయితే తెప్పిస్తున్నాను. వెంట వెంటనే సోల్డ్ అవుట్ అవుతుంది. సో మ్యాక్సిమం 24 ఇంచెస్, 25 ఇంచెస్, 23 ఇంచెస్ ఇలా మాత్రమే మ్యాక్సిమం నేను తెప్పించాను. బట్ ఇది వచ్చేటప్పటికి చాలా హైలైట్ అండి. చాలా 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 హైలైట్. ఎందుకు అంటే స్పెషల్ అనేది లెంత్.
స్పెషల్ అనేది లెంత్ చూడండి, 0 నుంచి కౌంట్ పెడితే 26 ఉంది. సో మనకి వెండర్ చెప్పడం ఏంటి అంటే కొంచెం ఎక్స్ట్రా లెంతే ఉంటుందండి అని చెప్పేసి చెప్పారు. సో మనం ఆల్మోస్ట్ 22, 23 అట్లానే చూసాము. సో ఇది మీకు ఆల్మోస్ట్ 26 ఇంచెస్ ఉంటుంది. సారీ, చాలామంది కూడా ఈ టైప్లో బాగా సన్నగా ఉండే చైన్స్ అయితే రీస్టాక్ చేయించండి అన్నారు. సో మనం లాస్ట్ వీడియోస్లో చాలా లావు చైన్స్ అయితే చూపించామండి ఈ మోడల్లో. బట్ ఇప్పుడైతే మాత్రం మీకు చాలా సన్న మోడల్ వచ్చేస్తుంది, చాలా సన్న మోడల్ అయితే వచ్చేస్తుంది with very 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 reasonable price అండి. చాలా సన్న మోడల్ అయితే వచ్చేస్తుంది. ఓన్లీ ఫర్ 120 రూపీస్ అండి. Only for 120 plus shipping. 22, 24 కాదండి, 26 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. 0 నుంచి కౌంట్ చేశాను నేను, చూశారు కదా. So only for 120 plus shipping. Present ఈ మోడలే అవైలబుల్ ఉంది. ఈ మోడల్లో సన్నగా చాలా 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 మంది అడిగారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా ఎక్సలెంట్ పీస్. ఇక్కడ రింగ్స్ దగ్గర కూడా చాలా బాగుంది చూడండి. మ్యాక్సిమం రింగ్స్ దగ్గర చాలా సన్నగా వస్తుంది, బట్ ఇది బాగా థిక్గా కూడా వచ్చింది. మీకు విడిగా వేసుకోవడానికి కావాలి అన్నా చెప్పండి, ఎస్ హుక్ ఒకటి పంపించేసేస్తాను. తాళీ చైన్గా కాకుండా మీరు విడిగా యూస్ చేసుకోవడానికి కూడా పాసిబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి చిన్న చిన్న టిక్కాసే డెఫినెట్గా 100 పైన వరకు జరుగుతుందండి. ఏమైంది మొబైల్కి ఈరోజు? అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ టిక్కా అండి. ఇది కూడా మంచి సీజర్ విత్ గోల్డ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది మీకు. ఇది కూడా మంచి సీజర్ విత్ గోల్డ్ ఫినిషింగ్లోనే వచ్చేస్తుంది మీకు. ఓన్లీ ఫర్ 85 రూపీస్ అండి. Only for 85 rupees. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, మీకు రియల్గా చాలా బాగుంటుందండి. సో మనకి ఏంటి అంటే జస్ట్ ఇంతవరకు వచ్చినవే 100 వరకు జరుగుతున్నాయండి. సో కొంచెం లెంత్ కూడా బాగానే ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా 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 బాగుంటుంది. ఈ టైప్ ఆఫ్ మనం చాలా సేల్ చేసాము. Only for 85 plus shipping అండి. Only 85 plus shipping. So present అయితే ఈ మోడల్ అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ గోల్డ్లో మీకు నెక్ సెట్ అయితే వస్తుందండి. సో ఇది మాత్రం చాలా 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 ఏమంటారు చాలా స్పెషల్గా ఉంటుందండి. వేర్ చేసినా కూడా క్యూట్ అండ్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి రింగ్స్ ఇలా వచ్చేస్తుంది, కిందంతా ఫుల్ ఆఫ్ స్టోన్తో పెండెంట్ వచ్చేస్తుంది, నెక్ సెట్ అయితే వచ్చేస్తుంది. చాలా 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 ఎక్సలెంట్ ఐటమ్ అండి. Only for with back chain 430 rupees అండి. Only for with back chain 430 rupees. మనం ఇచ్చే బ్యాక్ సైడ్ చైన్ కాస్ట్ మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్నా 50 to 100 worth అయితే ఉంటుంది. Total neck set with earrings only for 430 rupees అండి. సో చాలా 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 క్లాసీ లుక్ ఉంటుంది.
లాస్ట్ వీడియోస్లో మనం రీసేలర్స్ కోసము ఒక 10-20 రూపీస్ లెస్ చేసి పెట్టాము. సో ఇప్పుడు మనకి రీటైల్ ప్రైస్ లాగా ఇలా పెట్టేస్తున్నాను అనమాట. Only for 430 plus shipping అండి. మీరు వేర్ చేసినా కూడా చాలా మంచి క్లాసీ లుక్ ఉంటుంది. Only for 430 plus shipping. Just ఈ స్టడ్ ఒకటి వచ్చి సేల్ చేసిన ఇయర్ రింగ్సే 500, 500 అబోవ్ కూడా జరిగిందండి. సో ఇప్పుడు మీకు చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చేస్తుంది with back chain 430 plus shipping. Premium matte gold వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి లాస్ట్ వీడియోస్లో చూపించానండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్లో double pendant with crystal hanging వస్తుంది. సో 3 లైన్స్లో ఇలా బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది విత్ బ్యూటిఫుల్ గోల్డ్ బాల్స్ తోటి. సో మనకి 2 లైన్స్కైనా ఈ పెండెంట్ బాగుంటుంది. 3 లైన్స్ కూడా ఎలా ఉంటుందో చూపిస్తున్నాను కదా. సో 2 లైన్స్కి, 3 లైన్స్కి ఇంకా దేనికన్నా కూడా మీరు వాడుకోవచ్చు. సో 3 లైన్స్లో వచ్చేస్తుందండి. మనం ఈవెన్ 3 లైన్స్లో బ్లాక్ బీడ్ తీసుకోవాలి అన్నా కూడా మనకి 300 కాస్ట్ వరకు ఉంటుంది. సో బ్యూటిఫుల్ డబల్ పెండెంట్ అండి. ప్రీమియం మ్యాట్ ఫినిష్లో బ్యూటిఫుల్ డబల్ పెండెంట్ వస్తుంది. స్టోన్ ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. ఇందులో హైలైట్ ఏంటి అంటే 30 ఇంచెస్ ఆఫ్ లెంత్ వస్తుందండి. With locket 30 inches of length ఉంటుంది. సో కావాలి అంటే స్క్రీన్ షాట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for 460 plus shipping అండి. Only for 460 plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి one more beautiful neck set అండి. ఇది కూడా మంచి premium matte gold with CZ స్టోన్తో వస్తుంది. ఇది వెస్ట్రన్ వేర్కి, మనకి పార్టీ వేర్గా చాలా చాలా బాగుంటుంది. మనం ట్రెడిషనల్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇందులో హైలైట్ ఏంటి అంటే మనకి ear ring and pendant design అండి. చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది అండ్ బ్యూటిఫుల్ మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది. రెడ్ మ్యాట్ అయితే కాదు, మంచి మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది. మంచి matte gold with earrings with beautiful microplated back chain వస్తుందండి మీకు. ఇయర్ రింగ్స్ కూడా క్యూట్గా ఉంది. నెక్ సెట్ కూడా చాలా క్యూట్గా ఉంది. Only for 409 plus shipping అండి with back chain. And next వచ్చేప్పటికి ప్రీమియం మ్యాట్ గోల్డ్లో మనకి బిగ్ సైజ్ ఆఫ్ పెండెంట్ వస్తుందండి. బిగ్ సైజ్లో కూడా మనకి డబల్ పెండెంట్ అండి. సో మనకి లక్ష్మీ అమ్మవారి వరకు ఒక పెండెంట్ అండ్ కింద చాంద్బాలి డిజైన్ వరకు ఒక పెండెంట్. సో చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుంది. సో ప్రైస్ వింటే మాత్రం మీరు వావ్ అనాల్సిందే, అంత బాగుందన్నమాట. ఐటమ్ బాగుంది, ప్రైస్ కూడా చాలా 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 రీజనబుల్ ప్రైజు. కిందంతా చాంద్బాలి వచ్చేసింది, మిడిల్లో బుట్టా హ్యాంగింగ్ వచ్చేసింది. ఓన్లీ ఫర్ 120 రూపీస్ అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only for 120 plus shipping. Mobile మార్చానండి. So clarity ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ చేయండి. సో ఇలానే కంటిన్యూ చేయాలి అనేది లేనిది కూడా ఒక చిన్న కమెంట్ అయితే ఇచ్చేసేయండి. లైక్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కమెంట్ చేసేసేయండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేసేయండి. ఒక వీడియోలో రివీల్ చేయకపోయినా నెక్స్ట్ వీడియోలో అయితే రివీల్ చేసేస్తాను. ఇంత big size pendant only for 120 rupees.
నెక్స్ట్ వచ్చేటప్పటికి చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయినటువంటి ఐటమ్ అండి. క్యూట్ ఇయర్ రింగ్స్, ఒకటి ఫుల్ రూబీ, ఒకటి రూబీ అండ్ గ్రీన్ కాంబినేషన్లో చాలా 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 బాగుంది. ఈ ఐటమ్స్ కూడా చాలా బాగా మూవింగ్ ఉందండి. క్యూట్ ఇయర్ రింగ్స్ అనమాట. క్యూట్ లైక్ చేసే వాళ్ళు ఎవరు మిస్ చేసుకోవద్దు. రెండు కూడా స్క్రూ బ్యాక్స్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది. పెయిర్ 65 అండి, కాంబో 65 కాదు, pair 65 plus shipping, screw back వస్తుంది. మంచి సీజెడ్ స్టోన్ వచ్చేస్తుంది. చాలా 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 బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ మ్యాట్ కడాస్ అండి. ఇవి మాత్రం వేర్ చేస్తే మీరు చెప్పేంత వరకు కూడా తెలియదండి, గోల్డ్లో మేక్ చేయించుకున్నారా అనే ఫీల్ అయితే మీకు ఉంటుంది, చూసే వాళ్ళకు కూడా ఉంటుంది. సో చాలా బాగుంది. మొత్తం అంతా లక్ష్మీ అమ్మవారు వచ్చేస్తుందండి. మొత్తం అంతా లక్ష్మీ అమ్మవారు వచ్చేస్తుంది. కార్వింగ్ చాలా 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 బాగుంది. లోపల సైడ్ ఇలా వచ్చేస్తుంది మనకి, లోపల సైడ్ ఇలా వచ్చేస్తుంది. క్లియర్ కదా, చాలా బాగుందండి. మీరు బ్యాంగిల్ వేర్ చేస్తే ఎంత హ్యాపీ ఫీల్ ఉంటుందంటే అంత హ్యాపీ ఫీల్ ఉంటుంది. ఓన్లీ 2 bangles 399 plus shipping అండి. డెఫినెట్గా ఈ ఐటమ్ అయితే ఈ ప్రైస్ అస్సలు ఉండదు. బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ మీకు ఇది వచ్చేటప్పటికి మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుందండి. లైక్ నక్షి రిలేటెడ్ అనమాట. మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది, చాలా బాగుంది. ఓన్లీ 399 ప్లస్ షిప్పింగ్. మీకు వీడియోలో కంటే కూడా కొంచెం బ్రైట్ లుక్ ఉంటుంది. మనకి premium matte gold items idea ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి. సో అలా అయితే వచ్చేస్తుంది, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ రోజ్ గోల్డ్ ఫినిషింగ్లో కడా బ్యాంగిల్స్ వస్తాయండి. సో లాస్ట్ వీడియోలో సింగిల్ బ్యాంగిల్ చాలామంది అడిగారు. సో ఒక 3 పీసెస్ అవైలబుల్ ఉందండి. సింగిల్ సింగిల్గా ఇచ్చేస్తాను, లేదు డబల్ కావాలి అన్నా కూడా ఇస్తాను. సో ఇట్లా మనకి rose gold ball with CZ వస్తుంది. ఇట్లా హార్ట్ షేప్ వచ్చేస్తుంది. సో ఇది ఏ సైజ్ వాళ్ళకైనా ఎలా సరిపోతుంది అని మీరు అనుకోవచ్చు. సో 2-4 వాళ్ళకి ఎంతవరకు పట్టాలో అంతవరకు పడుతుందండి. 2-8 రాగానే మన సైజుని బట్టి ఇలా అయిపోతుంది బ్యాంగిల్. సో మనకి అడ్జస్టబుల్ ఉందన్నమాట. ఓన్లీ ఫర్ 99 రూపీస్ అండి. Only for 99 plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసండి. బ్యూటిఫుల్ ప్రీమియం మ్యాట్ గోల్డ్ వచ్చేస్తుంది, sorry beautiful rose gold finishing with CZ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ మైక్రో ప్లేటెడ్ చైన్స్ వస్తుందండి. సో ఇది మనకి వెస్ట్రన్ వేర్కి, క్లాసీగా, ఆ ట్రెడిషనల్ వేర్కి దేనికైనా బాగుంటుంది. కిడ్స్ are అడల్ట్స్కి బాగుంటుంది. సో ఇక్కడ వాయిస్ స్కిప్ చేయకుండా వినండి. సో మీకు 16 ఇంచెస్ ఆఫ్ లెంత్లో అయితే వచ్చేస్తుంది. సో నెక్కి వేర్ చేసినప్పుడు ఈ సైడ్ ఇచ్చినవన్నీ మనకి ఇలా హ్యాంగింగ్ టైప్ వచ్చేస్తుందండి. సో హుక్ అయితే ఇలా వచ్చేస్తుంది, హుక్ విత్ రింగు. సో మనకి హ్యాంగింగ్ ఈ హ్యాంగింగ్స్ అన్నీ కూడా ఇట్లా హ్యాంగ్ అవుతూ ఉంటుంది మనకి. సో చూడండి ఓవరాల్గా ఇక్కడ వచ్చేటప్పటికి డిఫరెంట్ డిఫరెంట్ హ్యాంగింగ్స్ వచ్చాయండి. సో నాకు ఈ హ్యాంగింగే కావాలి అని పర్టికులర్గా అయితే స్పెసిఫిక్గా మెన్షన్ చేయకండి, ఎందుకంటే బాక్స్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ వచ్చిందండి. ఒక మోడల్ కంటిన్యూ అవుతుంది అని లేదు. చూడండి ఇక్కడ హార్ట్ షేప్ వచ్చింది, ఇక్కడ స్మైలీ వచ్చింది, ఇక్కడ కూడా హార్ట్ వచ్చింది, ఇక్కడ బటర్ఫ్లై వచ్చింది, ఇక్కడ స్టార్ వచ్చింది, ఇక్కడ మ్యాంగో వచ్చింది, అట్లా అనమాట. ఇందులో నుంచి ఏ డిజైన్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. Each only 69 plus shipping అండి. చాలా బాగుంటుంది, మంచి మైక్రో ప్లేటెడ్లో వచ్చేస్తుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ 69 రూపీస్ అండి. సో ఇది మనకి కొరల్ లుక్లో ఉంటుంది, బట్ కొరల్ అయితే కాదు, రిలేటెడ్ టు ఫ్యాన్సీ కొరల్ అన్నట్లు అనమాట. లెంత్ కూడా చాలా హైలైట్గా వస్తుంది. లెంత్ కూడా చాలా హైలైట్గా వస్తుంది. మొత్తం అంతా కూడా మనకి ఇట్లా మైక్రో ప్లేటెడ్ డిజైన్ లోపల మనకి ఇలా కొరల్ బాల్ లాగా వస్తుంది. కలర్ కోసం అట్లా కొరల్ అని చెప్పేసి చెప్తున్నాను, రియల్ కొరల్ అయితే కాదండి. సో ఓన్లీ చాలా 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 బడ్జెట్ ఫ్రీ ఐటమ్ అనమాట. సో 100 రూపీస్ లోపల ఐటమ్స్ అన్నీ కూడా మీకు రిలేటెడ్ టు ఫ్యాన్సీ అండి. సో ప్రైస్కి వర్తబుల్ క్వాలిటీనే ఉంటుంది. సో 26 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. ఇలా ఎస్ హుక్ వచ్చేస్తుంది. 26 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. ఓన్లీ ఫర్ 69 ప్లస్ షిప్పింగ్ అండి. వీడియోలో కంటే కూడా మీకు కొద్దిగా డార్క్ లాగే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి 2 లైన్స్లో బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది అండి. Half black bead, half gold ball వచ్చేస్తుంది. చివర్లో మనకి ఇట్లా ఓపెన్స్ లాగా వచ్చేస్తుంది. సో మీరు దేనికైనా యూస్ చేసుకోవచ్చు. సో ఇది కూడా 100 లోపు ఐటమ్ కాబట్టి మీకు ప్రైస్కి వర్తబుల్ క్వాలిటీ ఉంటుందండి. మ్యాక్సిమం మనకి సింగిల్ లైనే ఈ ప్రైస్కి రాదు. సో డబల్ లైన్ అనమాట. లెంత్ వైజ్ ఎలా ఉంది అనేది క్లియర్గా చూపిస్తాను. సో మీకు ఇట్లా gold ball and black bead అయితే వచ్చేస్తుంది. ఓన్లీ 85 రూపీస్ అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only for 85 plus shipping. ఒకసారి లెంత్ కూడా చూపించేస్తాను. లెంత్ కూడా హైలైట్ ఉంటుందిలేండి. 24 to 26 inches of length ఉంటుంది. ఏదన్నా లాకెట్ యాడ్ చేసుకున్నా కూడా మనకి లాంగ్ లెంత్ అయిపోతుంది. ఓన్లీ ఫర్ 85 రూపీస్ అండి. సో 100 లోపు కాబట్టి మీ క్వాలిటీ అనేది ప్రైస్కి వర్తబుల్గా ఉంటుంది. చాలా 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 బాగుందండి. దేనికైనా పేరప్ చేసి యూజ్ చేస్తే చాలా మంచి లుక్ వస్తుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో చాలా మంచి లుక్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ చంపస్వరాలండి. ఇవి మాత్రం 450కి తక్కువైతే మీకు డెఫినెట్గా ఎక్కడా కూడా ఉండదండి. సో చూడండి, ప్యాటర్న్స్ అయితే క్లియర్గా చూపిస్తున్నాను. సో ఓపెన్ చేసి చూపించాలంటే కొంచెం టైం తీసుకునేది కాబట్టి కొంచెం వర్షం వచ్చేట్టుగా కూడా ఉంది. సో మనం న్యాచురల్ వీడియో పోస్ట్ చేస్తాం కాబట్టి బయట షూట్ చేస్తున్నానండి. సో ఇదొక మోడలు. మీకు ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 360 రూపీస్ అండి. ఒక 4 మోడల్స్ చూపిస్తాను. సో ఏది పిక్ చేసుకున్నా కూడా 360 ప్లస్ షిప్పింగ్ అండి. ఇదొక మోడలు, చాలా హైలైట్గా ఉందిలేండి. మోడల్స్ అన్నీ కూడా చాలా హైలైట్గా ఉంది. మీరు ఏది తీసుకున్నా కూడా చాలా ప్రైజ్కి మించి వర్తబుల్ అనమాట. ప్రైజ్కి మించి వర్తబుల్. పైన రెండు కూడా మీకు పర్ల్ విత్ తీగ వచ్చేస్తుంది. ఈ తీగ మాత్రం కొద్దిగా మీకు నార్మల్గా అనిపిస్తుంది, బట్ ఇదంతా కూడా మంచి సీజెడ్ విత్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇది ఒక మోడలు. సో మోడల్ అనేది మీరు క్లియర్గా పిక్ పెట్టేసేయండి, నేను అవైలబిలిటీ చెప్తాను ఫాస్ట్గా. మీకు మోడల్కి మ్యాక్సిమం బిట్వీన్ 3 పీసెస్ అవైలబుల్ ఉంది. Only for each 360 plus shipping. So ఇదొక మోడలు. మీకు అన్నీ కూడా డాలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. డాలర్స్ అయితే మాత్రం చాలా చాలా ఎక్సలెంట్. సో ఓవరాల్గా 4 మోడల్స్ అవైలబుల్ ఉంది. ఇందులో నుంచి మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా 360 ప్లస్ షిప్పింగ్.
సో లాస్ట్ ఐటమ్ అండి, ఇది మాత్రం సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. సో మీకు అడ్వాన్స్ బుకింగ్ అయితే తీసుకుంటాను. ప్రీమియం మ్యాట్ గోల్డ్ వస్తుందండి. ప్రీమియం మ్యాట్ గోల్డ్ విత్ మనకి ఇదంతా కూడా మంచి షైన్ ఉందండి. స్టోన్ అంతా కూడా నియర్లీ నాకు అన్కట్ లాగా అనిపిస్తుంది. సో మీకు it's D hook వచ్చేస్తుంది. ఫిక్సెడ్ డీ హుక్ ఉంది కాబట్టి మీరు దేనికైనా, సారీ, డిటాచబులే వస్తుంది. సో మీరు దేనికైనా యూస్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. స్టోన్ ఫిట్టింగ్ అని, క్వాలిటీ కానీ మనకు మొత్తం అంతా అన్కట్ లుక్ లాగా అనిపిస్తుంది. బిగ్ సైజ్ ఆఫ్ పెండెంట్ అండి, స్మాల్ సైజ్ అయితే కాదు, big size of pendant. Present మీకు సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. కావాలి అంటే అడ్వాన్స్ పేమెంట్ తీసుకుని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటాను. Only for 199 plus shipping. So ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. సో ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసిన నంబర్ అండ్ మీ వాల్యుబుల్ కమెంట్ కమెంట్ బాక్స్లో పింగ్ చేసేసేయండి. ఓన్లీ లాస్ట్ వీడియో, ఈ వీడియో గివ్ అవే మాత్రమే మ్యాక్స్ పెండింగ్ ఉంటుంది. సో లాస్ట్ వీడియోస్లో వాళ్ళు పింగ్ చేయలేదండి give away winners. Please give away winners అనేది పింగ్ చేసేసేయండి. అంటే త్రూ అవుట్ ఎండ్ వరకు ఎవరు వాచ్ చేయట్లేదట్టుందండి. సో స్టార్టింగ్లో చూసి లైక్ అండ్ కమెంట్ చేసి లెఫ్ట్ అయిపోతున్నట్టున్నారు. ఎండ్ వరకు వాచ్ చేయండి. లైక్ అండ్ కమెంట్తో పాటుగా మన ఛానల్ లింక్ అనేది మీ స్టేటస్లో షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you all, thank you so much each and every one.